హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇది వచ్చేసి monday vlog అండి. ఇంకా మండే ప్రొద్దుట లేచేటప్పటికి ఇంకా సిక్స్ అయిపోయింది. ఇంకా కంగారు కంగారు అన్నమాట, ఎందుకంటే మా అమ్మాయికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, ఇంకా అందుకోసమని ఇంకా తొందరగా ఇంకా బ్రష్ ఒకటి చేసేసి ఇంకా ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను అనమాట. టైం అయిపోయింది కదా, ఇంకా ఇంకా మిగతా పనులన్నీ ఇంకా పక్కన పెట్టేశాను. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత కూడా చేసుకోవచ్చు. ఇంకా అందుకని ముందైతే ఇంకా బాక్స్ రెడీ చేసేస్తున్నాను. ఇక్కడైతే ఇంకా పాలు పెట్టేసాను స్టవ్ మీద. ఇప్పుడు అన్ని పాలు కాసేటప్పుడు టైం పట్టేస్తుంది కదా, అందుకని ఎప్పుడు కూడా మేము కాఫీ కలుపుకోవడానికి కొంచెం పాలు అయితే కాసేసి ముందు కాఫీ అయితే కలిపేసుకుని స్ట్రాంగ్గా కాఫీ తాగేయాలండి. అప్పుడు కానీ ఇంకా మన బండి స్పీడ్ అవ్వదన్నమాట. ఎందుకంటే కొంచెం మత్తుగా ఉంటుంది కదా, ఇంకా అలా కాఫీ తాగేస్తే ఏంటంటే ఇంకా చక్కగా పని చేయడానికి వీలుగా ఉంటుంది, ఇంకా యాక్టివ్గా ఉంటామన్నమాట. మీరు కూడా ఇంతేనా నాకులాగా? ఇంకైతే పాలు పెట్టాను కదా, ఇక్కడ వంట చేస్తూ పాలు అక్కడ పెట్టాను. ఎప్పుడు పాలు పొంగిపోతాయండి మార్నింగ్ వచ్చి. పాలు కుక్కర్లో పెడతాను, కాకపోతే ఇంకా ఫస్ట్ ఇలా కలిపేసుకుంటాను అనమాట. తర్వాత వచ్చి ఇంకా మిగతా పాలు అయితే ఇంకా పాలు కుక్కర్లో అయితే పెట్టేస్తాను. అందుకని ఇంక ఇలాగ పాలు అయితే అక్కడ పొంగిపోయినాయి. ఇక్కడ వచ్చేసి అయితే ఇంకా నేను చికెన్ కర్రీ అయితే రెడీ చేస్తున్నాను. సండే ఇంకా చికెన్ తెచ్చుకున్నాం, కాకపోతే మేము ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇంకా చికెన్ అయితే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేశాను. మనం ఎంత బయట తిన్నా ఫంక్షన్లో తిన్నా మనకి చికెన్ తిన్నట్టు ఉండదు కదా, మనం ఇంట్లో చేసుకుని తిన్నదే తిన్నట్టు ఉంటుంది. అందుకని ఇంకా ఈ మండే అయితే ఇంక ఇంకా చికెన్ కర్రీ అయితే చేసేస్తాను అనమాట. ఇంకా ఇక్కడైతే ఇంకా కాఫీ కలిపేసుకున్నాను. టైం చూస్తే టైం అయిపోయింది. నాకేంటంటే భోజనం చేసేటప్పుడు కానీ కాఫీ టిఫిన్ తినేటప్పుడు కానీ ప్రశాంతంగా కూర్చుని ఇంకేమీ ఆలోచించకుండా ఎంజాయ్ చేస్తూ తాగాలి కాఫీ అనేది. కాకపోతే ఇంక ఈ రోజైతే నాకు ఇలా కుదరలేదు, ఎందుకంటే టైం అయిపోయింది కదా లేచేటప్పటికి. ఇంక నేను ఏంటంటే ఇంక అక్కడే ఇంకా తాగేస్తున్నాను, కిచెన్ రూమ్లో ఉండి ఇంకా కాఫీ అయితే తాగేస్తున్నాను. ఒక్కొక్కసారి ఇంతే కదా, ఇంకా టైం లేనప్పుడు ఏం చేస్తాం, అక్కడే తాగుతూ తింటూ పనులు చేసేసుకుంటాం కదా. ఇంక ఇలాగైతే నేను ఈ పక్కన కూర వండుతున్నాను, ఆ పక్కన రైస్ పెట్టేశాను. ఇంకా మా అమ్మాయికి అయితే ఇంకా చికెన్ కర్రీ ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు, ఇంకేం అడగదు. ప్రతిరోజు చికెన్ పెట్టినా తినేస్తుంది. ఇంకా తన కోసం అయితే ఇంకా పొద్దున్నే చికెన్ ఎక్కడ అనుకుంటారు, అదే చెప్పాను కదా సండే చికెన్ తెచ్చేసుకుని అయితే ఇంక ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం. ఇంకా తొందర తొందరగా అయితే ఇంకా వంట చేసేస్తున్నాను అనమాట. ఇంకా మీరు కూడా ఇంతేనా అంటే నాకు లంచ్ బాక్స్ పెట్టే అలవాటు అయితే లేదండి. ఎందుకంటే మా పిల్లలకి స్కూళ్ళు కానీ కాలేజ్ కానీ అన్నీ దగ్గర దగ్గరే. ఇదే ఫస్ట్ టైం మాట నేను పెడుతున్నాను. నిజంగా పిల్లలకి పాపం క్యారేజ్ పొద్దున్నే లేచి ఎలా పెడతారో నాకు తెలియదు కానీ, కాకపోతే ఏంటంటే ఒకటి మనం ప్రొద్దుటే ఇంకా వీళ్ళకి లంచ్ బాక్స్ పెట్టేస్తాం కదా, దాంతోపాటుగా మన వంట కూడా అయిపోతుంది కదా. ఇంకా నిజంగా చాలా టైం అయితే మిగులుతుందండి. నేను ఈ లంచ్ బాక్స్ పెడుతున్నాను కదా, నాకైతే ప్రొద్దుటే పని అంతా అయిపోతుంది. ఇంకా నేను ఈ వీడియో ఎడిట్ చేయడం కానీ, ఈ వీడియో పెట్టడం, ఈ వీడియోస్ తీసుకోవడం, ఇంకా వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడానికి నాకు చక్కగా టైం అయితే కుదురుతుంది.
నిజంగా చెప్పాలంటే ప్రొద్దుట వంట అయిపోవడమే మంచిది. కాకపోతే మనం తినేటప్పటికి చల్లగా అయిపోతాయి అంతే. అలా అని చెప్పి వాళ్ళకి కొంచెం వండి మనకి కొంచెం మళ్ళీ తర్వాత వండి అలా ఇంక అన్నీ వేస్ట్ కదా, గ్యాస్ వేస్ట్, మన టైం వేస్ట్ ఇలా ఉంటుంది. అందుకని ఇంక అందరికీ కలిపి అయితే చేసేస్తున్నాను. ఏముంది, మనం ఇంట్లోనే ఉంటాం కదా, మళ్ళీ మధ్యాహ్నం కొంచెం కర్రీ వేడి చేసేసుకుంటే సరిపోతుంది. అందుకోసం ఇంక అందరికీ కలిపే వండేస్తున్నాను. ఇంకొక్కొక్కసారి కుదరకపోతే తన మట్టుకే వండేసి అయితే నేను బాక్స్ పెట్టేస్తున్నాను. మా అమ్మాయి తినే బాక్స్ మీరు చూస్తే ఆశ్చర్యపోతారన్నమాట. ఇంక ఎల్కేజీ వాళ్ళు పిల్లలు తీసుకెళ్తారు కదా, దానికంటే దారుణంగా ఉంటుందండి మా అమ్మాయి బాక్స్ వచ్చేసి. మీరు చూద్దరు కానీ లాస్ట్ బాక్స్ పెడతాను కదా, నిజంగా అంత తక్కువ తీసుకెళ్తారు. రైస్ చాలా తక్కువ తింటుంది. ఇంకా రైస్ కంటే కొంచెం చికెన్ ఎక్కువ తింటుంది తప్పితే రైస్ ఎప్పుడు కొంచెమే తింటుంది. ఇక్కడైతే ఇంకొక చేతితో ఇంకా కూర ఇంకా ఇంకా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. రెడీ చేసేసుకుంటే ఎంత ఒక పావు గంటలో అయితే వంట అయిపోద్ది. కాకపోతే మధ్య మధ్యలో మా అమ్మాయి వచ్చి అయ్యిందా అయ్యిందా అని కంగారు పెట్టేస్తూ ఉంటుంది. ఇంక ఇక్కడ అన్ని మసాలా అన్నీ రెడీ చేసేసుకుని పెట్టేసుకున్నాను. అంటే నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదా, ఇంకా హడావుడి మా చెల్లి వాళ్ళు వచ్చారు కదా, ఇంకా వాళ్ళతో సాయంకాలం ఐదు గంటల వరకు ఇంకా గడిపేసి ఇంకా వాళ్ళతో ఉండి ఇంకా అలా టైం అంతా అయిపోయిందన్నమాట నిన్నంతా. ఇంకా మిగతా పనులన్నీ ఇంకా అలా వెనక పడిపోయినాయి. అవన్నీ చేసుకుని నైట్ పడుకున్నప్పటికి లేట్ అయిపోయింది. ప్రొద్దుట లేవడం మరీ లేట్ అయిపోయింది అన్నమాట. ఇంకా నేను చూసారు ఎలా ఉన్నానో అసలు, ప్రొద్దుట ఇంకేం ఫ్రెష్ అవ్వలేదు, ఏమీ లేదు. ఇంకా బ్రష్ చేసేసుకుని ఇంకా వంట అయితే మొదలు పెట్టేస్తున్నాను. ఒక్కోసారి టైం అయిపోతే ఇలానే ఉంటుంది. ఏదైనా ఫంక్షన్కి వెళ్తే ఏంటంటే మనం తక్కువ దూరమైనా కూడా మనం ఏదో అలసిపోయినట్టు అయిపోతుంది. ఇంకా చెల్లి అయితే ఇంకా పాపం తనైతే తనకి ప్రయాణం పడదు, బైక్ మీద వచ్చారు. అయినా కూడా చలిగాలి అవన్నీ తనకి కొంచెం ఇబ్బంది అయిపోయి ఇంకా తల తలనొప్పి అయితే వచ్చేసిందంట. తను ఇంకా తొందరగా మంచం ఎక్కేసింది. నేను మళ్ళీ నైట్ ఫోన్ చేశాను, చేస్తే ఇంక ఫోన్ కూడా లిఫ్ట్ చేయలేదన్నమాట. ఎందుకంటే అంత తల నొప్పి వచ్చేసింది. ఇంకా ఇంకా మా చెల్లి వాళ్ళ కొడుకు అయితే ఫోను లిఫ్ట్ చేసి చెప్పాడనమాట, అమ్మకైతే తలనొప్పి వచ్చేస్తుంది పెద్దమ్మ, అందుకే ఫోన్ నేను లిఫ్ట్ చేశాను అనేసి. ఇంక చిన్న ప్రయాణం చేసినా ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళినా ముందు ఇంకా తలనొప్పి అయితే వచ్చేస్తుంది. అక్కడ ఏం చేసేది ఉండదు, ఏం ఉండదు, అయినా కూడా ఇంకా అలా తలనొప్పి అయితే వచ్చేసింది. ఇంకా ఇంకా సాయంత్రం వాళ్ళు కూడా ఏంటంటే వెళ్ళిపోయారు. ఇంకా అందరూ మూడ్ ఆఫ్ అయిపోయింది, ఎందుకంటే ఇలా వచ్చి ఇలా వెళ్ళిపోయారు. ఈసారి ఏంటంటే హాలిడేస్ కూడా చెల్లి వాళ్ళు రాలేదన్నమాట. వాళ్ళు వస్తే ఏంటంటే మేము అందరం హ్యాపీగా గడుపుతాము. కాకపోతే ఇంకా అలా అయిపోయింది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా మా అమ్మాయి అయితే స్కూల్ డ్రెస్ అదే స్కూల్ అనే వచ్చేస్తుంది, కాలేజ్కి వెళ్ళినా కూడా ఆ కా కాలేజ్ యూనిఫామ్ వచ్చేసి ప్యాంట్ ఏదో లూజ్ అయిపోయింది అని చెప్పింది అన్నమాట. అప్పటికప్పుడు చెప్తావా, అది కుట్టించి నేను ఒక నెల అయ్యింది. తను అప్పటికప్పుడు చూసి ఇంకా ప్యాంట్ అంతా లూజ్గా ఉందమ్మా అంటే మళ్ళీ అది కుట్లు వేయించడానికి నేనైతే మిషన్ మీద కుట్లు వేయడానికి ట్రై చేశాను, నాకు రాలేదు. ఇంక ఇంక లాభం లేదని చెప్పేసి మళ్ళీ నేను మిషన్ దగ్గరికి పట్టుకెళ్ళి ఇంకా అవి పట్టుకెళ్ళి ఇచ్చానమాట. ఇస్తే వాళ్ళేమో ఇంకొక అరగంటలో రండి, గంటలో రండి ఇంకా అలా చెప్పారన్నమాట. అలా చెప్తే ఇంకా మళ్ళీ ఇంటికి వచ్చేసి మళ్ళీ చపాతీలు చేసి ఇంకా ఇవన్నీ రెడీ చేసుకుని మళ్ళీ వెళ్ళినా కూడా ఇంకా అవ్వలేదన్నమాట. అంటే వేరే ఏదో వర్క్ చేస్తుంది ఆ అమ్మాయి వచ్చేసి, తెలిసిన అమ్మాయే. ఇంకా కొంచెం టైం పడుతుంది అక్క, నీకంటే ముందు వేరే వాళ్ళు ఇచ్చారు అని చెప్పింది. ఇంకా మనం మాత్రం ఏం చేస్తాం, అప్పటికప్పుడు వెళ్ళి వాళ్ళని కంగారు పెట్టేస్తే అవుతుందా? ఇంకా దాని తర్వాత వచ్చేసి ఇంక ఇంటికైతే ఇంకా డ్రెస్ తెచ్చేటప్పటికి తొమ్మిదిన్నర ఈయనైతే తీసుకొచ్చేసారు. ఇంక ఈ డ్రెస్ కంగారు, ఎందుకంటే మా అమ్మాయి చాలా పేచీ పెట్టేస్తుంది, ఆ డ్రెస్ కొంచెం సరి లేకపోయినా ఇంక కంగారు పెట్టేస్తుంది అని చెప్పేసి మేము నైట్ అది తెచ్చేసి అన్నీ రెడీ చేసాము. అక్కడ కూడా టైం వేస్ట్ అయిపోయింది. ఇంకా ఫ్రెష్ అయ్యి ఇంకా భోజనం దగ్గర అంటే నేను చపాతీ చేస్తాను. ఇంకా చపాతీ తినేటప్పటికి చాలా లేట్ అయిపోయింది అన్నమాట. మాకు పది అయింది డిన్నర్ దగ్గర కూర్చునేటప్పటికి. ఇంకా పడుకునేటప్పటికి ఇంకా చెప్పక్కర్లేదు, ఇంకా పన్నెండు అయిందన్నమాట. ఇంకా ఇంకా ఏంటంటే ఇంకా వంటగది అంతా సర్దేసుకుని ఇంకా అన్నీ చేసుకుని ఇంకా పడుకున్న అలసిపోయాం కదా, ఇంకా ప్రొద్దుటే ఇంకా మెలకువ రాలేదు, ఆరు అయిపోయింది. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంకా తొందర తొందరగా ఇంకా చక్కగా ఇంకా కూర అన్నీ అందరి కోసం అయితే వండేసాను. ఇక్కడైతే వంట అంతా అయిపోయింది. ఇప్పుడైతే టిఫిన్ రెడీ చేస్తున్నాను. ముందు వంట చేసేసాను, అక్కడ అది అవుతూ ఉంది కదా, ఈలోగా బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసేస్తున్నాను అనమాట. ఇంకా నిన్నే అనుకున్నాను ఇంకా మార్నింగ్ ఏం టిఫిన్ చేయాలని, నిన్నే అన్నీ రప్పించేసుకుని పెట్టుకున్నాను. ఇదైతే కొంచెం ఈజీగా అయిపోతుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే బ్రెడ్ ఆమ్లెట్ కూడా రెడీ చేసేస్తున్నాను. ఇంకా పైన అమ్మ నాన్నగారికి కూడా పంపించేసి ఇంక పిల్లలకి అందరికీ ఇంకా రెడీ చేసేసాను అనమాట. చాలా ఇంకా స్పీడ్ స్పీడ్గా నిజంగా పాపం ప్రొద్దుటే లంచ్ బాక్స్ పెట్టే తల్లులందరూ నిజంగా చాలా గ్రేట్ అండి. ప్రొద్దుటే లేచి మా చెల్లి అయితే ఇంక పిల్లలకి ఎప్పుడు క్యారేజ్ పెడుతుంది, ఎందుకంటే వాళ్ళకి కాలేజీలు కానీ స్కూల్ కానీ అన్నీ దూరం అన్నమాట. ఇంకా వాళ్ళ ఆటోలో బస్సులో వెళ్ళాలి, అంత దూరంగా ఉంటాయి. మాకైతే అన్నీ దగ్గరే. మా అమ్మాయికి వచ్చేసి ఇప్పుడు కాలేజ్ ఇప్పుడు వచ్చేసి కొంచెం దూరం అయింది అంతే. అది కూడా పెద్ద దూరం ఏం కాదు, ఇంటికి వచ్చేయచ్చు. కానీ అస్తమానం ఏంటంటే ఇంకా సైకిల్ తొక్కుని రావాలంటే కష్టం కదా, అందుకే ఇంక బాక్స్ అయితే పెట్టేస్తున్నాను. ఇలా అయితే అయిందండి నా వంటలు, టిఫిన్ అయితే ఇలా అయింది. ఇంకా అందరికీ బ్రెడ్ ఆమ్లెట్ అయితే వేసి ఇచ్చేసాను. ఈరోజు మా ఏంటంటే మా టిఫిను లంచ్ అయితే ఇలా అయింది. మరి మీరేం చేశారు ఏంటన్నది కామెంట్ పెట్టండి. మీరు కూడా ఇంతేనా లంచ్ బాక్స్ పెడతారా లేకపోతే పిల్లలు ఇంటికి వచ్చేస్తారా, అది కూడా కామెంట్ పెట్టండి. ఇక్కడైతే మొత్తం అంతా ఇంక వంట అయితే అన్నీ రెడీ చేసేసాను.
వంట అన్నీ రెడీగా ఉంటే ఎంతో టైం పట్టదండి. ఒక పావు గంట మహా అయితే అరగంటలో వంట అయితే అయిపోతుంది. కాకపోతే వీళ్ళకి టైంకి బాక్స్ పెట్టాలి కదా, వీళ్ళు ఇంకొక అరగంట ముందు నుంచి కంగారు పెట్టేస్తారు, టైం అయిపోయిందమ్మా టైం అయిపోయిందమ్మా అని. అంతకుమించి ఏం కాదు, టైం అయితే చక్కగా ఉంది. మా అమ్మాయి కంగారు పెట్టేస్తుంది. ఇంకా చూసారా, ఇంకా వంటగది అంతా ఇలాగే గజిబిజిగా ఉంటుంది. ఎందుకంటే మరి వాళ్ళకి బాక్స్ పెట్టాలి కదా, ప్రొద్దుటే హడావుడి. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే మనం అన్నీ చక్కగా నీట్గా సర్దుకోవచ్చు అన్నమాట. ఇంకంతే అండి, ఈరోజు ఇలాగైతే గడిచిపోయింది మాది. ఇంక ఈరోజు ప్రతిరోజు అయితే ఇంక ఇలా లంచ్ బాక్స్ ఏం పెట్టాను అన్నది వస్తుంది. మా మా అమ్మాయి లంచ్ బాక్స్ చూసి మాత్రం నవ్వద్దు, నా లంచ్ బాక్స్ చూపించొద్దని చెప్పాను, నువ్వు ఎందుకు చూపించావు అన్నప్పుడు నా మీద గొడవ పెట్టేస్తుంది మా అమ్మాయి వచ్చేసి. ఎందుకంటే అంత చిన్న ముద్దుగా ఉంది బాక్స్ వచ్చేసి. అసలు ఎంత ఒక్క ఒక గరిటెడు రైస్ అయితే పడుతుందేమో మహా అయితే, అంత తక్కువ చిన్న తనే తెచ్చుకుంది షాప్కి వెళ్ళి. మళ్ళీ నేను ఎక్కడ పెద్ద బాక్స్ తెచ్చేసి ఎక్కువ ఎక్కువ పెట్టేస్తానని చెప్పి తనే వెళ్ళి ఆ బాక్స్ కొని తెచ్చుకుంది. ఇంకా ఇదేంటి ఎంత చిన్నగా తెచ్చుకున్నావు ఏంటి అంటే, మా మా ఫ్రెండ్స్ అయితే దీనికంటే చిన్న బాక్స్ తెచ్చుకున్నారమ్మా అని చెప్తుంది. అసలు తిండి అసలు ఏం తిండి తింటున్నారండి, అది అసలు ఏం బలం నాకేం అర్థం అవట్లేదు. చూసారా మా అమ్మాయి ఎంత సన్నంగా ఉందో. వాళ్ళు ఏమో తిండి తినరు, మనం ఏదైనా తిందామంటే మంచినీళ్ళు తాగుతుంటే ఒళ్ళు వచ్చేస్తుంది. ఇంకా మనమేమో తినలేకపోతున్నాం, వాళ్ళు తినమంటే వాళ్ళు తింటలేదు. అలా ఉన్నదన్నమాట. నిజంగా చెప్పాలంటే అస్సలు చాలా సన్నగా ఉంటుంది మా అమ్మాయి వచ్చేసి. మా అబ్బాయి కూడా అంతే, ఇద్దరు చాలా తక్కువ తింటారండి అసలు. అందుకే వాళ్ళకి అసలు ఇంక ఒళ్ళు అనేది రాదు. అలా నేను ఎక్కువ తినేస్తానేమో అనుకుంటారు, నేను తక్కువనే తింటాను. కాకపోతే నేను చిన్నప్పటి నుంచి ఇలానే ఉంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి మా వంట అయితే రెడీ అయిపోయింది చూసారు కదా. ఇంక ఇక్కడ చికెన్ కర్రీ, ఇంకా రైస్, ఇంకా మార్నింగ్ టిఫిన్, ఇంక అన్నీ రెడీ చేస్తాను. ఇంకొకసారి మా అమ్మాయి బాక్స్ చూసేయండి, నేను చూపించానని మాత్రం చెప్పకండి. చూసారా దాని బాక్స్ ఎంత ఉందో చిన్నగానే. ఇంకా అందులో అయితే నేను కర్రీ వేసి పెట్టేశాను. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ కర్రీ నచ్చేసిందంట. నేను తక్కువగానే వేసాను, ఎందుకంటే ఆ అమ్మాయి వేస్ట్ చేసేస్తుందని చెప్పి తక్కువ వేసాను అనమాట. ఆ బాక్స్ సరిపడే కానీ మనం వేస్తాం కదా, ఎక్కువ అంటే ఎక్కడ కుదురుతుంది. కానీ అదే టేస్ట్ చేశారంట, బాగా నచ్చింది. నా వీడియోస్ కూడా చూస్తారంట, మీ మమ్మీ వంటలు బాగా చేస్తారు అది ఇది అని చెప్పేసి వాళ్ళు ఎప్పుడు చెప్తూ ఉంటారంట. ఇదిగోండి మా అమ్మాయి బాక్స్ అయితే లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది. ఒక చిన్న బిస్కెట్ ప్యాకెట్ అంటే ఒక స్పూను. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి. మా టిఫిన్ అండ్ లంచ్ రెడీ అయిపోయింది. బై అండి.